రాజకీయాల్లో వ్యంగ్యంగా మాట్లాడే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. సరైన పంచ్ డైలాగ్ తోటి వ్యంగ్యంగా అవతలోడికి కౌంటర్ ఇచ్చేది చాలా తక్కువ మంది ఉంటారు. రోసయ్య గారు లాంటి వారు, రీసెంట్గా చూస్తే పేరు నాని గారు, లేకపోతే రఘురామకృష్ణరాజు గారు, ఇట్లా అన్ని పార్టీలు కలిపినా కూడా వేళ్ళ మీద లెక్క పెట్టవచ్చు వ్యంగ్యంగా మాట్లాడేవాళ్ళు సెటరికల్గా. ఇక ఈనాడులో, లేకపోతే ఆంధ్రజ్యోతిలో, సాక్షిలో అనండి, లేకపోతే ప్రజాశక్తిలో అనండి, వీటన్నిటిలో వ్యంగ్యంగా కార్టూన్స్ వేసేవాళ్ళు. ఈ మధ్య అవి కూడా వ్యంగ్యంగా లేవు. అవి కూడా ఎలా ఉన్నాయంటే సీరియస్గా ఏదో జరుగుతున్నట్టు ఉంది. వ్యంగ్యంగా అనేది రాజకీయాల్లో తగ్గిపోతుంది రాను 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 రాను. నేను ఈరోజు ఒక వీడియో చూసా. ఆ వీడియోకి మళ్ళీ వెంటనే ఇంకొక అతను కౌంటర్ ఇచ్చింది చూసా. అది చూశాక నిజంగా నాకు అనిపించింది, అరే భలే ఉందిరా బాబు పంచ్ డైలాగ్ అనిపించింది. అది మీరు కూడా ఒకసారి చూడాలి. నాకైతే బాగా నచ్చింది. ఇటువంటి వ్యంగ్యంగా మాట్లాడుకుంటుంటే రాజకీయాల్లో కూడా పూర్తిగా అనుకున్నది పబ్లిక్కి రీచ్ అవుద్ది, మనం చెప్పాలనుకున్న పాయింట్ కూడా కరెక్ట్గా ఉంది అనిపించింది. ఈ ఇప్పుడు నేను చూపించే మహిళ పేరు సీత అనుకుంటా ఆమె పేరు. ఆమెని నేను రెండు మూడు సార్లు కొన్ని వీడియోల్లో చూసా. ఆమెకు నచ్చిన పార్టీని ఆమె సపోర్ట్ చేసుకోవచ్చు, తప్పేం లేదు. ఆ సపోర్ట్ చేసుకుంటున్న క్రమంలోనే ఒక మీడియాతో సంథింగ్ ఎక్కడో ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆమె ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు ఆమె ఆంధ్రప్రదేశ్ రోడ్లకు సంబంధించి ఒక మాట మాట్లాడారు. ఆ మాటకు వెంటనే ఇంకొక అతను కౌంటర్ ఇచ్చాడు. నాకు తెలిసి నా నేనైతే చాలాసేపు నవ్వా ఆ డైలాగ్ విని. ఒకసారి వినండి ఆ డైలాగ్ ఒకసారి. ఆమె ఉన్నారు
పాలు పోసి పాలు ఎత్తుకోవచ్చు, అలా ఉన్నాయి రోడ్లు.
ఉమ్.
ఉమ్, అంత నీట్ గా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
పెన్షన్ కూడా నాలుగు వేలు ఇవ్వడం చాలా సంతోషంగా ఉందని అందరూ అంటున్నారు అక్క ఏపీ.
గ్రేట్ కదా. సో అలాంటి నాయకుడు ఎక్కడ దొరుకుతారండి? ఒకవేళ ఈసారి ఇటు జరిగి ఏదన్నా కానీ వదులుకున్నారా అంటే ఇంకా ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడడం ఎవరి వల్ల కాదు.
ఉమ్, ఉమ్,
పాలు పోసి పాలు ఎత్తుకోవచ్చు, అలా ఉన్నాయి రోడ్లు.
ఉమ్, ఉమ్.
ఉంటది ఉంటది.
పాలు పోసి పాలు.
ఇప్పుడు దాంట్లో ఆ మాట్లాడింది మరి ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, పాలు పోసి పాలు ఎత్తుకోవచ్చు రోడ్ల పైన అని చెప్పి ఆమె మాట్లాడింది. సీత, ఆమె నెల్లూరు డిస్టిక్ అనుకుంటా ఆమెది. ఏదో ఒక ఇంటర్వ్యూలో చూసా, బోయపాటి సీను గారు సినిమా డైరెక్టర్, ఆయన ఛాన్స్ ఇచ్చాడు ఏదో సినిమా, నాకు గుర్తు లేదు, ఒక ఇంటర్వ్యూలో అప్పుడు చూసా ఈమెను ఫస్ట్ టైం. ఆ తర్వాత ఈమె మాట్లాడినటువంటి పాలు పోసి ఎత్తుకోవచ్చు రోడ్లు అంత బాగున్నాయి ఆంధ్రాలో అని చెప్పి మాట్లాడినటువంటి డైలాగ్కి ఒక అతను ఇచ్చినటువంటి కౌంటర్ వ్యంగ్యంగా అసలు నాకైతే నవ్వి నవ్వి చచ్చా. మీరు కూడా ఒకసారి చూడండి.
మా రాజధానిలో రోడ్లు పాలు పోసాము, కాసేపు ఆగిన తర్వాత ఇదిగో టీ అయింది. పులిగారు వచ్చి తాగండి టీ.
నిజంగా ఆ డైలాగ్కి నాకైతే మాత్రం చాలాసేపు నవ్వు వచ్చింది. పాలు పోసాము ఐటీఐ మళ్ళీ వేస్తాను.
మా రాజధానిలో రోడ్లు పాలు పోసాము, కాసేపు ఆగిన తర్వాత ఇదిగో టీ అయింది. పులిగారు వచ్చి తాగండి టీ.
అసలు మామూలు పాలు పోసాము టీ అయినాయి అని ఆ చివరి డైలాగ్ నేను సమర్థించట్లేదులే కానీ, కాకపోతే పాలు పోసాము టీ అయినాయి అని చెప్పి అతను మాట్లాడింది ఒకసారి పంచ్ డైలాగ్ మామూలు బాగా పేలింది అది. బహుశా ఇటువంటి వ్యక్తులు నిజంగా ఉంటే మాత్రం, ఇట్లాంటి వ్యంగ్యాస్త్రాలు సంధించుకుంటూ ముందుకెళ్తే మాత్రం పాలిటిక్స్ బాగా హుందాతనంగా ఉంటుంది. Because ఎందుకంటే విమర్శన అనేది అవతలోళ్ళకి నొప్పి తగలాలి, కానీ అది రియాలిటీ పబ్లిక్కి కూడా నచ్చాలి. అరే హుందాతనంగా ఉందిరా బాగుందని. నిజంగా ఈ వ్యక్తి ఎవరు నాకైతే తెలియదు కానీ సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఆ వీడియో నేను చూశాను. చాలా పాలు పోసాను పాలు పోసాము టీ అయిని ఆ వన్న డైలాగ్ ఒకసారి క్యాప్షన్ నాకు బాగా నచ్చింది. అది కాసేపు మైండ్లో నుంచి వెళ్ళా అది ఏంద్రా బాబు ఎంత మంచి డైలాగ్ బాగుందా ఇదని.